అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి ఒక భారీ శుభవార్తనైతే అందించిందండి మన కూటమి ప్రభుత్వం. చంద్రన్న కానుకలు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం సంక్రాంతి నుంచి అందించాలని ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. మొత్తం రాష్ట్రంలో ఒక కోటి నలభై ఎనిమిది లక్షల తెల్ల రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. మనకు ప్రభుత్వం ఇటీవలే స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేసింది. ఈ స్మార్ట్ రేషన్ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి ఆరు రకాల సరుకుల్ని ఉచితంగా అందిస్తున్నారండి. వీటితో పాటుగా రెండు చీరలను కూడా ఉచితంగా అందిస్తున్నారు. ఇక ఆరు రకాల సరుకులతో మాతో పాటుగా మనకు నెల నెల అందించే రేషన్ సరుకులను అలాగే అందించడం జరుగుతోంది. ఇప్పటికే రేషన్ పంపిణీ అయితే జరుగుతూ ఉందండి. బియ్యము, గోధుమ పిండి, చక్కెర, అలాగే రాగులు, జొన్నలు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. గోధుమ పిండికి ఇరవై రూపాయలు ఛార్జ్ అయితే చేస్తున్నారండి. అది సబ్సిడీ ధరలో ఇవ్వడం జరుగుతోంది. మిగిలిన డబ్బు గవర్నమెంట్ ఇస్తోందన్నమాట. ఇక చక్కెర అయితే ఇరవై రూపాయలు తీసుకుంటున్నారు. ఇక జొన్నలు, రాగులు బియ్యానికి బదులుగా ఇవ్వడం అయితే జరుగుతోందండి. మీకు బియ్యానికి బదులుగా నాలుగు నాలుగు కేజీలు కానీ, మూడు కేజీలు కానీ, ఐదు కేజీలు కానీ, జొన్నలు కానీ రాగులు కానీ కావాలంటే ఇవ్వడం అయితే జరుగుతోందన్నమాట. ఇవన్నీ మనకు కొన్ని జిల్లాల్లోనే జరుగుతున్నాయి. కొన్ని జిల్లాల్లో కేవలం బియ్యం మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతోందండి. జనవరి పదవ తేదీ నుంచి పద్నాలుగవ తేదీ లోపులు మనకు చంద్రన్న కిట్లను అయితే పంపిణీ చేయనున్నారండి. ఈ చంద్రన్న కిట్లలో మనకు ఆరు రకాల వస్తువుల్ని ఉచితంగా ఇవ్వడం జరుగుతుందండి. అర కేజీ బెల్లం, ఒక కిలో పామాయిలు, అరకిలో శనగపప్పు, అరకిలో కందిపప్పు, నెయ్యి వంద గ్రాములు. ఈ విధంగా మనకు ఆరు రకాల సరుకులను అయితే ఉచితంగా ఈ కిట్లో అందించడం జరుగుతుంది. ఈ కిట్లో ఉచితంగా సరుకులతో పాటుగా రెండు చీరలను అయితే అందించడం జరుగుతుందండి. ఒక్కో రేషన్ కార్డుకి ఒక్కొక్క కుటుంబానికి రెండు చీరలను అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇవి మనకు ఇంతకుముందు గవర్నమెంట్ ఉన్నప్పుడు, చంద్రన్న గవర్నమెంట్ ఉన్నప్పుడు మనకు ఇచ్చేవాళ్ళండి చంద్రన్న కానుకలు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన చంద్రన్న కానుకలు అయితే ఇచ్చేవాళ్ళు. ఆ చంద్రన్న కానుకలను రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి మళ్ళీ తీసుకురావడం అయితే జరుగుతుందన్నమాట. ఈ సంక్రాంతి నుంచి ఈ చంద్రన్న కిట్లను అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పటికే రేషన్ పంపిణీ అయితే జరుగుతోందండి. ఇక పదవ తేదీ నుంచి చంద్రన్న కిట్లను అయితే ప్రజలకు అందించడం జరుగుతుంది. ఈ కిట్లతో పాటుగానే రెండు చీరలను కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇదండి మనకు తాజా సమాచారం. మనకు బియ్యంతో పాటుగా బియ్యం ఆల్రెడీ ఉచితంగా ఇవ్వడం జరిగిందండి. బియ్యం బియ్యంతో పాటుగా మనకు ఈ ఐదు రకాల ఆరు రకాల సరుకులను అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. జనవరి పది నుంచి పద్నాలుగు లోపుగా ఈ చంద్రన్న కానుకలు అందరూ తీసుకోవచ్చు. అయితే తెల్ల రేషన్ కార్డు కలిగిన వాళ్ళకి మాత్రమే ఈ కార్డు, ఈ చంద్రన్న కిట్లను అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇది తాజా సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.